జై రాధే గోవింద.
గోపియ మన సంచారి జై రాధే గోవింద.
ఓం గురుభ్యో నమః. ఇది ఫ్లోర్ ప్లాన్ ప్లాన్ అండి. ఇది త్రీడీలో కట్టిన తర్వాత ఎలా ఉంటుందో
మోహన మనమోహన జగన్మోహన రాధా మోహన మురళీధారి జై రాధే గోవింద.
ఇప్పుడు చూద్దాం.
మోగన మనమోగన జగన్మోగన రాధా మోగన మురళీధారి జై రాధే గోవింద.
మోహన మనమోహన జగన్మోహన రాధా మోహన మురళీధారి జై రాధే గోవింద.
ఇది మెయిన్ ఎంట్రన్స్, పెద్ద గేట్ అండి. ఈశాన్య ఉత్తర ఈశాన్యంలో పెద్ద గేటు. అలాగే హాల్లో నుంచి ఉత్తర సింహద్వారం దిన్నంగా చిన్న గేట్ అండి ఇది ఉత్తరానికి. ముందు పెద్ద గేట్లోంచి లోపలికి వెళ్దాం.
బృందావన విహారీ జై రాధే గోవింద.
ఇట్లాగా లెఫ్ట్లో ఇది వచ్చి బోరు అండి, ఈశాన్యంలో బోరు, తూర్పు ఈశాన్యంలో.
బృందావన విహారీ జై రాధే గోవింద.
అలాగే తూర్పు ఆగ్నేయంలో గార్డెన్, అలాగే ఆగ్నేయంలో కార్ పార్కింగు,
గోవర్ధన గిరిధారి జై రాధే గోవింద.
ఆగ్నేయంలో స్టెప్స్, తూర్పు ఆగ్నేయంలో స్టెప్స్.
గోపియ మన సంచారి జై రాధే గోవింద.
ఇది వచ్చేసి కిచెన్లో తూర్పు వైపుకి కిటికీ,
మోహన మనమోహన జగన్మోహన రాధా మోహన మురళీధారి జై రాధే గోవింద.
అలాగే ఇది పూజ రూమ్లో కిటికీ. ఇది వచ్చేసి హాల్లో కిటికీ తూర్పు వైపుకి.
రాధే గోవింద జై జై రాధే గోపాల.
ఇది మెయిన్ తూర్పు సింహద్వారం, మెయిన్ గుమ్మం. అలాగే ఇది వచ్చేసి ఉత్తరం వైపు
కుంచ విహారలాలికి
ఉన్న ఖాళీ, ఉత్తర వైపునున్న ఖాళీ. ఇలా వచ్చేసి ఇక్కడ రెండు బైక్ పార్కింగ్ ఇవ్వటం జరిగింది.
దేవ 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 కృష్ణ దీన బంధో పాహి మాం.
ఇది వచ్చేసి ఉత్తర వాయువ్యంలో
దేవ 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 కృష్ణ దీన బంధో పాహి మాం.
అవుట్ సైడ్ బాత్రూమ్. అలాగే ఈ బాత్రూమ్కి ఉత్తరం వైపునున్న ప్రహరీకి ఖాళీ.
నీలమేఘ శ్యామ కృష్ణ నిత్యముక్త పాహి మాం.
ఇది వచ్చేసి పడమర వైపు ప్రహరీకి ఇంటి వైపుకి ఉన్న ఖాళీ.
నీలమేఘ శ్యామ కృష్ణ నిత్యముక్త పాహి మాం.
అలాగా నైరుతి మూల, నైరుతి నుండి
పూతనా సంహార కృష్ణ భువననాథ పాహి మాం.
ఇలా పడమర వైపు రావటం జరిగింది. ఇప్పుడు ఇది పడమర వైపు ఖాళీ, బిల్డింగ్కి ప్రహరీకి పడమర వైపునున్న ఖాళీ సందు.
పూతనా సంహార కృష్ణ భువననాథ పాహి మాం.
ఇట్లా మళ్ళీ ఆగ్నేయమూలకు రావడం జరిగింది. ఇక్కడ వద్దులోకి ఎందుకు ఇంతకుముందు చూసాం.
పుండరీక నయన కృష్ణ పుణ్యరూప పాహి మాం.
కార్ పార్కింగు, ఆగ్నేయమూలలో గార్డెన్. అలాగే పడమర వైపు ఐదు అడుగులు ఎత్తు ప్రహరీ.
పూతనా సంహార కృష్ణ భువననాథ పాహి మాం.
అలాగే తూర్పు వైపు వద్దులోకి ఆరు అంగుళాలు డౌన్, నాలుగున్నర అడుగులు మాత్రమే. ఆ వ్యత్యాసం ఇక్కడ కనిపిస్తుంది ఆరు అంగుళాలు.
పుండరీక నయన కృష్ణ పుణ్యరూప పాహి మాం.
ఇలా మళ్ళీ తూర్పు ఈశాన్యానికి రావటం జరిగింది.
నందనందన కృష్ణ రాధా కృష్ణ పాహి మాం.
తూర్పు సింహద్వారంలో నుంచి హాల్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. హాల్లో నుంచి తూర్పు సింహద్వారం నుంచి హాల్లోకి వెళ్ళగానే లెఫ్ట్లో కార్నర్ సోఫా సెట్,
నందనందన కృష్ణ రాధా కృష్ణ పాహి మాం. ఇందువదన మందహాస ఈశ కృష్ణ పాహి మాం.
అలాగే ఉత్తర వైపుకి ఒక ఆరు అడుగుల సోఫా సెట్టు, అలాగే ఉత్తర ద్వారం, ఉత్తరం వైపుకు ఉన్న ద్వారం, హాల్లో ఉత్తరం వైపుకి కిటికీ.
నందనందన కృష్ణ రాధా కృష్ణ పాహి మాం.
అలాగే ఇది వచ్చేసి టీవీ, టీవీ వెనక కబోర్డు.
నందనందన కృష్ణ రాధా కృష్ణ పాహి మాం.
అలాగే ఇది వచ్చేసి సోఫా సెట్ పైన హాల్లో ఒక కబోర్డు.
ఇందువదన మందహాస ఈశ కృష్ణ పాహి మాం. దేవ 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 కృష్ణ దీన బంధు పాహి మాం.
ఇది వచ్చేసి డైనింగ్ సెట్. డైనింగ్ దగ్గరికి వెళ్తున్నాం. డైనింగ్ ఇది.
దేవ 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 కృష్ణ దీన బంధు పాహి మాం.
డైనింగ్ పైన ఇది ఒక కబోర్డు, అలాగే ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ పక్కనే దక్షిణ వైపుకి హాల్లో నుంచి కిటికీ.
నీలమేఘ శ్యామ కృష్ణ నిత్యముక్త పాహి మాం.
ఇది దక్షిణ వైపుకి ద్వారం.
పూతనా సంహార కృష్ణ భువననాథ పాహి మాం.
ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ ఈ యూ షేప్లో గ్యాస్ బెడ్,
పూతనా సంహార కృష్ణ భువననాథ పాహి మాం.
అలాగే చింకు, గ్యాస్ పొయ్య.
పుండరీక నయన కృష్ణ పుణ్యరూప పాహి మాం.
కిచెన్లో నుంచి తూర్పుకి కిటికీ, అలాగే కిచెన్లో నుండి దక్షిణ వైపు కిటికీ.
పుండరీక నయన కృష్ణ పుణ్యరూప పాహి మాం. నందనందన కృష్ణ రాధా కృష్ణ పాహి మాం.
ఇది వచ్చేసి పూజకి ఓపెన్. ఇది పూజ రూము.
నందనందన కృష్ణ రాధా కృష్ణ పాహి మాం.
ఇది వచ్చేసి పూజలో కిటికీ తూర్పు వైపుకి, బయట స్టెప్స్, కారు.
ఇందువదన మందహాస ఈశ కృష్ణ పాహి మాం. ఇందువదన మందహాస ఈశ కృష్ణ పాహి మాం. దేవ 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 కృష్ణ దీన బంధో పాహి మాం.
ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం.
ఆ
మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళగానే లెఫ్ట్లో బాత్రూమ్ డోరు, కమోట్,
జగదాశ్రయ శ్రీ రఘురామ.
అలాగే బాత్రూంలో వెంటిలేటర్.
మాస్టర్ బెడ్రూమ్ ద్వారం తిన్నంగా కిటికీ,
జగదాశ్రయ శ్రీ రఘురామ
అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డు, అలాగే మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణ వైపుకి కిటికీ,
జగదోద్ధార జానకి రామ జగదోద్ధార జానకి రామ
ఆరు ఆరు మంచం. మళ్ళీ హాల్లోకి రావడం జరిగింది. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో నుండి పడమర వైపుకి ద్వారము, అలాగే లెఫ్ట్లో అటాచ్డ్ బాత్రూమ్ డోరు, బాత్రూంలోకి కమోట్.
జగదాశ్రయ శ్రీ రఘురామ పరమ పావన తారక నామ
బ్యాక్ సైడ్కి వస్తే five by six bed, cupboard, children బెడ్రూమ్లో కబోర్డు.
పరమ పావన తారక నామ
టోటల్గా పైనుండి చూస్తే ఎట్లా కనిపిస్తుంది
శ్రీరామ శతకోటి ప్రణామ.
ఇదండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ.